ద్వారకా తిరుమలలో ఎందుకు రెండు వెంకటేశ్వర స్వామి విగ్రహాలు ఉంటాయి? ద్వారకా తిరుమలకి అసలు ఆ పేరు ఎందుకు వచ్చింది? ద్వారకా తిరుమలకు చిన్న తిరుపతి అనే పేరు ఎలా వచ్చింది? ద్వారకా తిరుమలలో ప్రతి సంవత్సరం ఎందుకు రెండు కళ్యాణాలు చేస్తారు? పెద్ద తిరుపతిలో మొక్కుకున్న మొక్కు చిన్న తిరుపతిలో చేసుకోవచ్చా? చిన్న తిరుపతిలో మొక్కున్న మొక్కు పెద్ద తిరుపతిలో తీర్చుకోవచ్చా? వీటన్నిటికీ క్వశ్చన్స్కి ఆన్సర్ ఈ సింగిల్ వీడియో అండి. సో డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. హలో అండి, నమస్తే, welcome to my channel Mumbai Telugu అమ్మాయి. సో మేము ఇప్పుడు ద్వారకా తిరుమలకు వెళ్తున్నామండి. సో ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి విజయవాడ నుంచి స్టార్ట్ అయ్యాము. సో విజయవాడ నుంచి నియర్లీ ఇది నైంటీ ఎయిట్ కిలోమీటర్స్ ఉంది. సో మేము కార్లో స్టార్ట్ అయ్యాం. Nearly two and half hours అయితే పడుతుంది. సో ఇది ఏలూరు నుంచి ఫార్టీ టూ కిలోమీటర్స్, రాజమండ్రి నుంచి సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉందండి. సో రా ద్వారకా తిరుమల అనేది చాలా మంచి క్షేత్రం అండి. పెద్ద తిరుపతికి ఎంత పేరుందో ఇక్కడ ఏలూరు డిస్టిక్లో ఉన్న ఈ ద్వారకా తిరుమలకి కూడా అంతే పేరుంది. ఇదివరకు ఏంటంటే అది మనకి ఉభయ గోదావరి జిల్లాల్లో ఉండేది. ఇప్పుడు జిల్లా మార్చడం జిల్లాలు మార్చడం వల్ల ఏలూరు డిస్ట్రిక్ట్ కింద వచ్చేసింది. చాలా మంచి పేరుందండి. చాలా పెద్ద చాలా చాలా విశేషాలు ఉన్నాయి అసలు ఈ గుడికి మాత్రము. సో అవన్నీ తెలుసుకుందాము. దాని స్టోరీ అండ్ అసలు చాలా బాగుంటుంది. అది స్టోరీ ఏంటి, ఎలా వెళ్ళాలి, కళ్యాణం ఎలా చేయించాలి అనేది మొత్తం మనం వీడియోలో చూసేద్దాము. సో మేమైతే ఇగోండి మనం దగ్గరకు వచ్చేసాము. సో మీకు ఈ తోటల్ని చూస్తే తెలిసిపోతుంటుంది, కొంచెం గోదావరి డిస్ట్రిక్ట్లో ఉంది కదండి. సో అందుకే ఫస్ట్ అయితే మేము దారిలో ఉన్న కుంకుళ్ళమ్మ అమ్మ టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇదిగోండి కుంకుళ్ళమ్మ తల్లి టెంపుల్. సో ఇది జస్ట్ టెంపుల్కి దగ్గరే ఉంటుందండి. ఎవరైనా వచ్చేవాళ్ళు ఫస్ట్ ఈ టెంపుల్లో అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తే చాలా బాగుంటుంది. సో మేమైతే దర్శనం చేసేసుకొని కొంచెం ముందుకి ఇలా స్టార్ట్ అయిపోయాము. జస్ట్ దాని మహా అయితే ఒక వన్ కిలోమీటర్ ఉంటుందేమో, వన్ టూ కిలోమీటర్స్ టెంపుల్ నుంచి. సో మనకి ఇక్కడ ఆల్రెడీ గరుత్మంతుడు మనకి స్వాగతం పలుకుతున్నారండి. సో పక్కన అంబేద్కర్ గారి విగ్రహం కూడా ఉంది. సో టెంపుల్కి అయితే కానీ చాలా చేంజ్, నేను ఎప్పుడు చిన్నప్పుడు వెళ్ళాను. సో అప్పటికి ఇప్పటికైతే చాలా చేంజెస్ వచ్చేసాయి. మీకు కళ్యాణ కట్ట ఉంది, చక్కగా మీరు మొక్కు తీర్చుకోవాలంటే తలనీలాలు ఇవ్వాలంటే ఇచ్చేయచ్చు. ఇంకా సేమ్ మనకి పెద్ద తిరుపతిలో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంచెం దూరం దూరంగా ఉంటాయి అన్నీ. సో ఈ మాత్రం కొంచెం మార్నింగే వెళ్తేనే బెటరు. సో మేము కూడా అట్లానే వెళ్ళిపోయాము. ఎందుకంటే టెంపుల్ కూడా ఎట్లనో ఆల్రెడీ నా ఫోర్ ఓ క్లాక్కే ఓపెన్ చేసేస్తారు. మేమేంటంటే మా మమ్మీ వాళ్ళు కళ్యాణానికి మొక్కుకున్నారు కాబట్టి మేము కళ్యాణం కోసం ప్రత్యేకంగా వెళ్తున్నాము. సో కళ్యాణం చేయించడానికి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి టికెట్. సో నైన్ థర్టీకి మార్నింగే స్టార్ట్ అయిపోతుంది. సో కళ్యాణం చేయించుకున్న వాళ్ళు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు, అక్కడ కూడా టికెట్స్ ఇస్తారు. సో నో ఇష్యూ, తొందరగా మీరు వెళ్ కళ్యాణం చేయించుకోవాలంటే తొందరగా వెళ్ళిపోతే బెటర్. సో ఇదిగోండి టెంపుల్లోకి వచ్చేసాము. చూసారా, స్టార్టింగే చాలా గోపురాలు, చాలా ఇక్కడ చాలా తూర్పు ద్వారము, పశ్చిమ ద్వారము, అట్లా చాలా ద్వారాలు, ఒక నాలుగు ద్వారాలు అయితే ఉన్నాయండి. మనకి బస్సెస్ అవైలబిలిటీ కూడా ఉందండి, ట్రైన్ అవైలబిలిటీస్ కూడా ఉన్నాయి ఇక్కడికి రావడానికి. సో మీరు ఏలూరులో దిగచ్చు, అండ్ డైరెక్ట్గా బస్ అయితే ద్వారకా తిరుమల ఉంది, లేదు అంటే భీమడోలు ఉంటుంది. అక్కడన్నా మీరు ట్రైన్ దిగేసి ఇక్కడ నుంచి అక్కడ నుంచి ఆటోస్లో కూడా వచ్చేసేయచ్చు. మీకు ఫెసిలిటీస్ కూడా చక్కగా బాగానే ఉన్నాయి. సో ఇక్కడైతే మేము కార్ పార్కింగ్ చేసేసుకొని స్టార్ట్ అయిపోతున్నాము.
ఆ టెంపుల్లోకి వెళ్ళిపోయాను, ఎందుకంటే already nearly nine o'clock అయిపోయింది. సో ఆల్రెడీ స్టార్టింగే మాత్రం అన్నీ ఫుల్. ఇంకా పిల్లలతో తీసుకెళ్ళినామంటే ఇంకా బొమ్మల కోసం మనం తెగ ఏడిపించేస్తారు. సో దీనికి స్టోరీ స్థల పురాణం కూడా చాలా బాగుంటుందండి. సో మనం ఇందాక మనం అనుకున్నాం కదా, సో స్థల పురాణ పురాణం ప్రకారం ఈ క్షేత్రం రాముని తండ్రి దశరథ మహారాజు కాలం నాటిదని భావిస్తారంటండి. సో ద్వారకుడు అనే ఋషి తపస్సు చేసి స్వామివారి పాదసేవ కోరారంట. సో అందువల్ల ఆ పాదాలు పూజించే భాగ్యం అతనికి దక్కింది. అందువల్ల మనకి కేవలం ఒక విగ్రహం మాత్రం ఆ పాదాలు లేకుండా సగం మాత్రమే ఉంటుందండి. సో అందుకే పై భాగం మాత్రమే మనకి దర్శనమిస్తుంది. సో మనకి కింద భాగం దర్శనం ఇవ్వదండి, సగమే ఉంటుంది వెంకటేశ్వర స్వామి. సో ఒక పై భాగం మాత్రమే పూజిస్తే ప్రార్థనలు పూర్తి కావని సాధువులు భావించి స్వీయ విగ్రహం వెనుక ఒక పూర్తి విగ్రహం తయారు చేపించి స్థాపించారండి. సో అది మెయిన్ స్టోరీ, ఎందుకు రెండు విగ్రహాలు ఉంటాయి అనే దానికి స్టోరీ అయితే ఇదండి. సో సగం విగ్రహం వల్ల మనకి కోరికలు కానీ ఏమన్నా కానీ జరగవు అని అప్పట్లో సాధువులు భావించేసి ఇంకొక విగ్రహం అది తిరుపతి పెద్ద తిరుపతిలో చేపించారు ఆ విగ్రహం అని అంటారండి. అది దాని గురించి కరెక్ట్గా నాకు ఐడియా లేదు. సో ఆ విగ్రహం చేపించి ఈ విగ్రహం వెనకాలే స్వీయ విగ్రహం వెనకాలే స్థాపించిన విగ్రహం ఇంకోటి పెట్టారండి. సో ఇందాక నేను ఇంకో క్వశ్చన్ రేస్ చేశాను కదా, ఎందుకు రెండు కళ్యాణాలు చేపిస్తారు అని. సో రెండు విగ్రహాలు ఉంటాయి కాబట్టి రెండు కళ్యాణాలు చేస్తారండి. ఒకటేమో వైశాఖ మాసంలో ఒక కళ్యాణం చేస్తారు, ఇంకోటి ఆశ్వయుజ మాసంలో ఇంకో కళ్యాణ మహోత్సవాలు చేస్తారు. సో దీనికి ఎంట్రన్స్ అన్ని గుడికి వెళ్ళే ఎంట్రన్స్ అనమాట ఇది. చాలా బాగుందండి. ఇదేదో కొత్త మండపం అంట. సో ఇక్కడ చాలా ఎంత బాగా డిజైన్ చేశారంటే, సో ఈ మండపాలన్నీ ఏమనుకుంటున్నారు ఒక్కొక్కటి, సో అన్నీ అక్కడ మ్యారేజెస్ జరుగుతాయి అన్నమాట. పెళ్ళిళ్ళు మాత్రం చాలా బాగా జరుగుతాయండి. సో ఇంకొక విషయం ఏంటంటే పెళ్ళిళ్ళు ముహూర్తం చూసుకుని మాత్రం మీరు రండి, ఎందుకంటే పెళ్ళిళ్ళు జరిగే టైంలో మనం దర్శనానికి వెళ్తే చాలా ఇబ్బంది పడతాం, ఎందుకంటే చాలా జనం ఉంటారు. ద్వారకా తిరుమల ఏంటంటే ఒకటి పెళ్ళిళ్ళకి చాలా ఫేమస్ అండి. చాలామంది మొక్కుకుంటారంట, ఇక్కడ పెళ్ళి చేస్తాము మా కోరిక తీరితే అని. చాలా పెళ్ళిళ్ళు అయితే జరిగాయండి. అసలు చాలా మండపాలు ఉన్నాయంట. అసలు దీనికి ఒక పెద్ద మండపం, దానికి ఇదంతా అదేనండి. సో మా వేదాంశతో మాత్రం అచ్చ అచ్చమైన స్వచ్ఛమైన సాంప్రదాయంగా రెడీ అయిపోయి వచ్చేసింది. సో ఈయన మా డాడీ అనమాట. ఇంకో మా మా చెల్లి ఎక్కింది కాబట్టి నేను కూడా ఏనుగు ఎక్కాలని చెప్పి, రియల్ ఏనుగు ఉంది దాని దగ్గరికి వెళ్ళాలంటే భయపడిపోయారు. సో ఇది ఎక్కుతున్నారు. ఇదిగోండి ఇక్కడ నేను చెప్పాను కదా మ్యారేజ్ ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్లాక్ ఇస్తారనమాట మ్యారేజెస్కి. సో ఆ బ్లాక్లోనే మనం పెళ్ళిళ్ళు చేసేసుకోవాలన్నమాట. సో చాలామంది చాలామంది అండి, చిన్న పెద్ద అని ఏం లేదు, ఎవరు మొక్కుకుంటే వాళ్ళు వచ్చి ఇక్కడ చేసుకుంటున్నారు. ఏదో పేదలు చేసుకోవాలి డబ్బులు లేని వాళ్ళు కాదు, చాలామంది పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళు కూడా ఇక్కడ చేసుకుంటున్నారు. అంత పవర్ఫుల్ అంట ఇక్కడ మొక్కు. సో ఇదిగోండి ఇవే అన్నమాట గోపురాలు. సో తూర్పు గోపురం, పశ్చిమ గోపురం అని చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో మనం అంటే కళ్యాణానికి ఫస్ట్ మనం వెళ్తున్నాం కాబట్టి కళ్యాణం చేయించుకున్న వాళ్ళకి ఏంటంటే అండి, డైరెక్ట్గా అవ్వంగానే మనకి దర్శనానికి టూ హండ్రెడ్ రూపీస్ దర్శనంలోకి పంపించేస్తారు. సో మనం ముందే దర్శనం చేసేసుకోవాలని కంగారు లేదు. కళ్యాణం అయ్యాక చక్కగా దర్శనం చేసేసుకొని అక్కడ మనకి భోజనం టికెట్స్ కూడా ఇస్తారు. అక్కడే కళ్యాణంలోనే చక్కగా అక్కడే భోజనం కూడా చేసేయచ్చు, దేవుడి భోజనము. సో ఇదిగోండి ఇక్కడ రాశారు చూసారా, ఇక్కడ అన్నప్రసాదం గురించి రాశారు. సో ఇక్కడ స్వామివారికి అభిషేకం కూడా చేయరంటండి, అదొక విశేషం. మామూలుగా వెంకటేశ్వర స్వామికి అభిషేకాలు కుంకుమ ఇట్లా వాటితో చేస్తామని చూస్తూ ఉంటాం కదా, కానీ పసుపుతో కుంకుమ ఇక్కడ ఏ అభిషేకాలు చేయరండి. ఎందుకంటే స్వామివారు వెలిసింది చీమల పుట్టలో. మనకి ఆ పుట్ట కింద ఒక చిన్న నీటి బొట్టు పడినా అది స్వామివారి విగ్రహం కింద ఉన్న ఎర్ర చీమలు కదులుతుందంట. సో ఆ కదల్చడం వల్ల చాలా జరుగుతాయని చెప్తుంటారు. అందుకే ఇక్కడ అభిషేకాలు అలాంటివి చేయరండి. ఇక్కడ రెండు కథలని చెప్తుంటారండి. ఒకటేంటంటే స్వయంభుగా వెలిసిన వెంకటేశ్వర స్వామిని చీమల పుట్టు నుండి వెలక తీసిన ద్వారకా ముని గారి పేరు మీద ద్వారకా తిరుమలగా ఒక పేరు వచ్చిందని ఇంకోటి చెప్తారు. దీనికి ఇంకొక కథనం కూడా ఉందండి. ఇంకొక కథ ఏంటంటే ద్వారకుడు అనే బ్రాహ్మణుడు అతని భార్య సునంద ప్రతి సంవత్సరం తిరుపతికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేవారంటండి. ఆయన వెంకటేశ్వర స్వామికి చాలా పరమ భక్తుడంట. కానీ ఆయనకి ముసలితనం రావడం వల్ల ఒక సంవత్సరం ఆయన వెళ్ళలేకపోయారంట. సో అందుకు వెంకటేశ్వర స్వామి ఆయన పరమ భక్తుడైన ద్వారకుడు కోసం అక్కడే ఇక ఆయన ఉంటున్న ఊరిలోనే వెలిశారు, చీమల పుట్టలో వెలిశారు అని చెప్తుంటారండి. సో అది ఎందుకు అందువల్ల దానికి ద్వారకా తిరుమల అనే పేరు వచ్చిందని కూడా చెప్తారు. సో పెద్ద తిరుపతిలో మనం మొక్కుకున్నాము, ఏమైనా చేసాము, మనం తీర్చుకోలేకపోయాము అంటే మన దగ్గరలో ఉన్న చిన్న తిరుపతికి వచ్చి మొక్కు తీర్చుకోవచ్చు అని చెప్తుంటారండి. కానీ చిన్న తిరుపతిలో మొక్కుకున్న మొక్కు మాత్రం చిన్న తిరుపతిలోనే తీర్చుకోవాలి, పెద్ద తిరుపతిలో తీర్చుకోకూడదంట. సో ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారండి. ఇంకొకటి ఏంటంటే అండి, దీని గురించి దర్శనం టైమింగ్స్ అనేది మీకు ఒకటి చెప్పాలి నేను. ఇది పొద్దున్న నాలుగింటి నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, మళ్ళీ మధ్యాహ్నం మూడింటి నుంచి తొమ్మిదిన్నర వరకు మాత్రమే ఉంటుందండి దర్శనము. ఒంటి గంట నుంచి మూడు వరకు మాత్రం క్లోజ్ చేసేస్తారు. అది మాత్రం ఒక్కసారి చూసుకుని వెళ్ళండి, ఎందుకంటే మీరు పన్నెండున్నర లోపు వెళ్ళగలిగితేనే వెళ్ళండి. పన్నెండున్నర దాటితే దర్శనం క్లోజ్ చేసేస్తారు. ఆ టైంలో వెళ్ళారంటే ఇక బుక్ అయిపోతారు. టూ అవర్స్ అలానే లైన్లో నుంచోవాలి. సో అవన్నీ చెక్ చేసుకొని మాత్రం మీరు చక్కగా వెళ్ళండి. ఇదిగోండి కళ్యాణం చేస్తున్నారు. సో కళ్యాణ్ లాస్ట్కి వచ్చింది. మనం నైన్ థర్టీకి కూర్చుంటే నియర్లీ ట్వెల్వ్ దాటే వరకు ఉంటుందండి. Two and half three hours వరకు చేస్తుంటారు కళ్యాణం. సో ఇదిగోండి, సో కళ్యాణం చేస్తున్నారు, లాస్ట్కి వచ్చేసింది. సో మనకి కళ్యాణం చేసిన వాళ్ళకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసుకుంటారండి. వైఫ్ అండ్ హస్బెండ్, పిల్లలు కూర్చోబెట్టుకోవచ్చు. మిగిలిన మనతో పాటు రిలేటివ్స్ వచ్చిన వాళ్ళు వెనక్కి కూర్చుంటారు. సో ఇదిగోండి పట్టుబట్టలు కూడా ఇచ్చి ఇస్తారు. పట్టుబట్టలు, ఒక లడ్డు ప్రసాదం, టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ దర్శనం కూడా ఉంటుంది. మళ్ళీ దాంతోపాటు పులిహార, ఒక చిన్నది వెంకటేశ్వర స్వామి రూపు కూడా ఇస్తారు. అది మన దేవుడి గదిలో పెట్టుకుంటే చాలా మంచిదని చెప్తుంటారు. సో కళ్యాణం చేయించుకుంటే చాలా మంచిది అని అంటారు. ఎవరైనా మనం పెద్ద తిరుపతిలో చేయించుకోవాలంటే చాలా ఇబ్బంది, చాలా ముందే బుక్ చేసుకోవాలి. అదే ఇక్కడ చేయించుకుంటే కనుక చాలా ఈజీగా ఉంటుందండి. సో ఇదిగోండి, ఇదేంటంటే మనకి అన్నప్రసాదం అండి. కొంచెం దూరం వెళ్ళాలి, బట్ వెళ్ళగలిగితే దేవుడి ప్రసాదం మనకు వెళ్ళొచ్చు. సో ఇక్కడ దగ్గరలోనే మద్దాన్య స్వామి టెంపుల్ కూడా ఉందండి. సో అది కూడా చాలా విశిష్టమైనది. సో అక్కడికి కూడా వెళ్ళి దర్శించుకోవచ్చు. సో ఇదండి వీడియో. మీకు నచ్చితే please like, share and subscribe to my channel.